అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే మన తెలంగాణ స్పెషల్ మక్క వడలు అయితే చేద్దామని అనుకుంటున్నా. మా ఆయనకి అండ్ నాకు కూడా చాలా ఇష్టం అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మస్తు తింటారు. మక్క వడల కోసం అయితే ముందుగా నేను ఇగో దానా ఒలిసి పెట్టుకున్నా. అండ్ దాంట్లో వేయడానికి జీలకర్రను, ధనియాలు, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసి పట్టేసుకుందాం. ముందుగాలనైతే చిన్న గిన్నెనైతే తీసుకున్నా మిక్సీ పట్టనీకి. అందులోనైతే ఇక మక్క మక్క గింజలును, ఉల్లిగడ్డ, మిరపకాయలు, గింతని ధనియాలు, జీలకర్ర అయితే వేసిన. ఇక దీన్ని అయితే మెత్తగా పట్టుకుంటా. మనకు కావాల్సినంత ఉప్పు కూడా సరిపడా కొద్ది కొద్దిగా అంత వేసుకొని కూడా పట్టుకోవచ్చు. నేను లాస్ట్లో అయితే వేసుకుంటా ఉప్పు. ఇక్కడైతే నేను మెత్తగా పట్టుకున్నా. ఈ పిండినేది గిన్నెలో పోసుకుందాం. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇక మిగతా మక్కల్ని కూడా ఆయన గ్రైండర్ పట్టుకుంటా. ఇక్కడ నేనైతే ఉప్పు వేసుకుంటున్నా. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదట. ఇది లేనే మరి ఏ రుచి పసి ఏది ఉండదని. ఇది వేసినాక అన్ని కూరలు కానీ ఏమి కానీ కమ్మగా వస్తాయి. దానికోసం ఉప్పు అయితే వేసేసుకున్నా. ఇక దీన్ని ఆయనకు మళ్ళీ మెత్తగా పట్టుకుందాం గ్రైండర్. గారెల కోసం పిండి అయితే రుబ్బుకున్నా. ఇక మళ్ళీ ఇవి గారెలు చేయంగా బుస బుస పొంగుతేనే మంచిగా రుసొస్తాయి కాబట్టి దీంట్లో కొద్దిగా అంత సోడానైతే వేసుకుంటాను పొంగనీకి. పిండి ఎంత ఉందో దాన్ని యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇడనైతే ఇక నేను చిన్న ముక్కుడు అయితే పెట్టేసుకుంటున్నా. ఇక పొలిగి వెలిగించుకుందాం. ఇక గారెలు వేయించుకోనికి నూనె అయితే పోసుకుంటాను. ఎవరు ఇక నూనె వేడయ్యేదాకా ఆగుదాం. నూనె వేడైనాక వేడి వేడి గారెలు వేసుకుందాం. ఇక నూనె అయితే గరం అయిపోయింది. ఇక దీంట్లోనైతే మక్క పిండితో వేసేసుకుందాం వేడి వేడి గారెలు. ఎవరు నూనె మస్తు గరం అయిపోయింది. ఇక ఇట్లనే అన్ని గారెలు అయితే వేసేసుకుందాం. దీన్ని తిప్పుకుందాం ముందుగా. చూసిరా, మంచిగా ఇట్లా ఎర్రగా వచ్చేదాకా కాల్చుకోవాలి, కమ్మగా ఉంటాయి. ఇక దీన్ని తిప్పుకుందాం. వేసిన వేసినట్టు తిప్పుకుంటూ పోతే కింద అడుగు అంటుంది, మాడిపోవు అన్నట్టు. వేడి వేడి గారెలు అయితే వేసేసిన. ఇగో ఇక్కడైతే అన్నీ అయిపోయినాయి. మూకుడు ఇక స్టవ్ కూడా బంద్ చేసిన. ఇగో మా ఆయనకి రుచి చూపిస్తే ఇక ఎట్లుంది ఏందనేది టేస్ట్ తెలుస్తుంది. టీవీ చూస్తా కూర్చున్నాడు. మరి వంట చేస్తుంది, హెల్ప్ చేద్దామని లేదు, బిడ్డను పట్టుకొని అయితే ఆడిపిస్తాడు.
ఇదేది
ఇగో బాబా వేడి వేడి మక్క గారెలు గంజు నిండా వేసి పెట్టిన.
ఇదేది బా
ఇక కడుపు నిండా తింటావా?
చేతులు కాలుతున్నాయి.
తిను.
తిందమ్మా కొంచెం.
అది మక్క టిక్కీలు, లోపల మక్క గారెలు కూడా ఉన్నాయే.
సూపర్ ఉంది.
ఇగో మక్క గారెలు.
కొరుకు.
నువ్వు తింటావా బిడ్డ?
సూపర్ ఉన్నాయి.
అద్దట నోట్లో ఏదో బబ్బలు పెట్టుకున్నారు. ఎట్లున్నాయా బాబా, మంచిగున్నాయా టేస్ట్? రుచి మంచిగా వచ్చిందా?
బాగుంది.
తినేసేయి ఇక మొత్తం నీకే గంజి నిండా.
ఉమ్.
ఆగో నీ బిడ్డ బఠానీలు బుక్కుతుంది గారెలు తినే అంటే.
తింటావా? ఉమ్?
కమ్మగున్నాయంటే నువ్వు ఒకటి ఇయ్యరాదు, తింటాను నేను కూడా టేస్ట్ చూస్తాను. తినుర్రి. ఇగో ఇదే అండి వీడియో.
చేసిందే నువ్వు.
ఎవరైనా కొత్త నా ఛానల్ చూస్తే గిట్ట సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి, షేర్ చేయర్రి.
ఓకే
Thank you, bye. Khushi bye చెప్పు, ఇటు చూడు, బాయ్. ఇక బాబా బాయ్ చెప్పరా అదే.
ఓకే ఓకే ఉమ్, బాయ్.